పిల్లలకి వేసవి సెలవులు వచ్చున్నాయి కదా! ఈ వేసవి సెలవులు వచ్చాయి, మరి ఆడుకుంటూ ఉన్నారు ఆడుకుంటూ ఉన్నారు కదా అని చెప్పి వెళ్ళినప్పుడు బంధువుల ఇళ్ళకో మిత్రుల ఇళ్ళకో వెళ్ళినప్పుడు ఏం చేస్తుంటారు, వాళ్ళందరూ ఆడుకుంటున్నారులే అనేటటువంటి ఒక ధోరణిలో ఈ పెద్దవాళ్ళందరూ వీళ్ళ కబుర్లలో వీళ్ళు ఉంటూ ఉంటారు. అటువంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పక్కన కూర్చొని ఈ కారు తాళాలు ఉంటాయి కదా, అవి తీసుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఆ కారులో కూర్చొని లాక్ చేసుకొని, మనం గమనించినట్లయితే నేను చూస్తున్నాను ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కరెక్ట్గా ఈ వేసవి సెలవుల్లోనే ఇటువంటి సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే వారు కారులోకి వెళ్ళటం, ఆ కారులో కూర్చోవటం, లాక్ వేసుకోవటం, మరలా వారికి రాదు తీయటం, ఊపిరాడట్లేదు, ప పసి ప్రాణాలు పోతున్నాయి, తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. కాబట్టి పెద్దల యొక్క నిర్లక్ష్యం అనేటటువంటిది ఉండకూడదు. నిర్లక్ష్యం అంటే మేము కావాలని ఇస్తామండి అని అంటే కావాలని ఎవ్వరు ఇవ్వరు, నిర్లక్ష్యంగా ఎవరు ఉండరు. అయితే మన పిల్లలు మనం ఎంత చక్కగా పెద్దవాళ్ళతో మమేకమై మనం మాట్లాడుకుంటూ ఉన్నామో మన బంధుమిత్రులతో, మరి పిల్లలు కూడా అదే విధంగా ఆడుకుంటున్నారు కదా, అయితే వారు ఎక్కడ ఆడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఒక కన్ను మడుకు వారి మీద వేసే ఉంచాలండి. అంటే వారికి తెలిసి తెలియనటువంటి వయసు కాబట్టి ఈ కార్ల విషయంలో ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టాలి అంటే పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉంది ఒకటి. రెండోది ఈ స్విమ్మింగ్ పూల్లకి వాటికి, ఎందుకంటే వేసవి ఎండాకాలం అన్ని వేసవి తాపం భరించలేక ఎక్కడో ఒక్కడికి బయటికి అనేటటువంటిది వెళ్తూ ఉంటారు టూర్లకి వాటికి. వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి స్విమ్మింగ్ పూళ్ళు కానీ నదులు చెరువులు ఇలాంటి చోట్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా జరిగేటటువంటి ప్రదేశాల్లో వారు కట్టడి చేయటానికి ఎప్పుడూ కూడాను పెద్దవారు పక్కనే ఉండాలండి. పెద్దవారు పక్కనే ఉండాలి. ఉంటే ఏమవుతుంది, పిల్లలు వాళ్ళకి ఏముంది, వాళ్ళు ఏడుస్తారు. మనం మేము సూర్యలంక వెళ్ళాము, మాతో పాటు మా అన్నయ్య గారు అమ్మాయి కూడా వచ్చింది. ఏంటత్తా నేను చిన్నపిల్లన వదిలేసే అంటుంది. అమ్మ అలా చెప్పు వస్తుందా, ఇంత ఎత్తున ఎగిసి పడుతున్నాయి మరి అలలు, మరి ఏదైనా ప్రమాదం జరిగితేనా అని చెప్పి మా పక్కనే పట్టుకోను. అట్లా మనం ఏంటంటే వారికి కొంత వదిలేసినట్టుగా వారికి ఆహ్లాదాన్ని కలిగిస్తూ అదేవిధంగా మనం ఓ పక్కన వారిని కనిపెడుతూ ఉండాలి. ఈ కార్ల విషయంలో కానీ ఈ నీటి విషయంలో కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అది మా ఈ సముద్రాల్లోకి వెళ్ళినప్పుడు కానీ అక్కడ వారందరూ ఏంటి ఒక ఇంతంతలో బాల్స్ తెస్తున్నారు, తెస్తూ ఆడుతున్నారు. ఆ బాల్ ఎటు వెళ్తుంది, ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా తెలియదు. ఆ బాల్ కోసం వాళ్ళు ముందుకు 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 వెళ్ళిపోతున్నారు. ఇది ఒక్కోసారి బాగానే ఉంటుంది, ప్రమాదం జరగనంత వరకు బాగుంటుంది. ప్రమాదం జరిగితే చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం కదా. కాబట్టి ఇటువంటి విషయాల్లో పెద్దలు జాగ్రత్తలు తీసుకోవాలి అని నా భావన.